హలో గాయ్స్, నిన్న మన మురుడేశ్వర్ ట్రిప్ ఫస్ట్ డే ఎలా జరిగింది?
సూపర్.
కాదు, వీడియో కోసం కాదు, ఒరిజినల్ చెప్పండి.
నిజంగా చెప్తున్నాం. మా మనసాక్షిగా చెప్తున్నాం మేము.
అయితే ఇప్పుడే ఉమాపిన్ని ఒక డైలాగ్ అన్న, గుడి ముందంట మనం భక్తిగా ఉన్నామంట, ఈ అలయం గుడి వెనక నా సావి అంట. గోవాలో గుడి వెనక నా సావి.
అది కూడా కరెక్టే. మనం వచ్చి
గుడి ఈ రోజు గుడి వెనుక నా స్వామి.
నా సామి రంగం మాటలు కాదు.
చేసి చూపియాలా?
అన్ని కావాలి.
నాకు టైల్ కావాలా, మాకు టైల్ కావాలా, టకీలా కావాలా, షకీలా షకీలా కావాలా?
షకీలా.
ఈ రోజు అయితే షకీలా నిమ్మకాయ వేసుకొని తాగాల.
టకీలా.
యాటలు కొని కట్ చేసుకొని వస్తామన్నారు.
మరి ఏది ఆట ఏది?
నాటుకోడు ఎనవలేదట.
దానికి
దానికి మటను అనేది అన్నారు.
దాంట్లో కనపడితే కొంటాం.
Hello everyone, welcome to Sam creative ideas. మా బడా ఫ్యామిలీ అందరం కలిసి ఒక పెద్ద టూర్ ప్లాన్ చేసిన విషయం అయితే మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇది వచ్చేసి డే 3 వీడియో అనమాట. మేమైతే ఫస్ట్ మురుడేశ్వర వెళ్ళి తర్వాత గోకర్ణలో స్పెండ్ చేసి ఇప్పుడు గోకర్ణ నుంచి అయితే గోవాకి బయలుదేరాం మా గ్యాంగ్ అంతా. సో వెళ్ళే దారిలో చూడండి మనకి వ్యూ ఎంత బాగుందంటే, ఇది చూస్తుంటే మనకు పాపికొండలాగే అనిపిస్తుంది అనమాట. మన గోదావరి నది ఇంకా పాపికొండల వ్యూ ఎలా ఉందో అలానే ఉంది. సో గోకర్ణ టు గోవా రూట్ అయితే చాలా బాగుందండి. సైడ్ వ్యూ అయితే చాలా అందంగా అనిపించింది అనమాట. ఇంకా మధ్యలో అయితే టిఫిన్ చేయడానికి అనేసి ఒక పురోహిత్ అనే హోటల్లో అయితే ఆగామన్నమాట. సో యాక్చువల్గా మేము గోకర్ణ నుంచి మార్నింగ్ 7 o'clockకి బయలుదేరామన్నమాట. ఇంకా సో 9కి అలా ఇంకా ఆకలేస్తుంది అనేసి టిఫిన్ కోసం ఆగాము. ఇక్కడ పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుకుంటున్నారో, ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నారనమాట మా బ్యాచ్ అందరూ. సో ఇంకా ముందు ఈ వీడియోకి ముందు వీడియోలో వచ్చేసి నేను ఆల్రెడీ పోస్ట్ చేసేసానండి. మురుడేశ్వరలో టెంపుల్ ఎలా ఉంది అండ్ గోకర్ణలో మేము తీసుకున్న రిసార్ట్ ఎలా ఉంది అండ్ మా ఫ్యామిలీ మధ్య కోఆర్డినేషన్ ఫస్ట్ నుంచి ఎలా ఉందో అనేసి మీరు 1 by 1 వీడియోలు చూస్తే అర్థమవుతుంది అనమాట. సో మేము 31 మెంబర్స్ అందరం కలిసి ఇలా టూర్ ప్లాన్ చేసుకొని 6 డేస్ టూర్ అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఈ జ్ఞాపకాలు అయితే అసలు మర్చిపోలేమన్నమాట, అంత బాగా ఎంజాయ్ చేసాం. సో ఇంకా వెళ్ళిన హోటల్లో అయితే చక్కగా అయితే టిఫిన్ చేసాం, బాగానే ఉంది. ఇంకా రిటర్న్ మేము గోకర్ణ నుంచి గోవాకి వెళ్ళే దారిలో చూడండి ఎలా డ్యాన్సులు వేస్తున్నామో. యాక్చువల్గా మంచి మంచి సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేసాం, కానీ వాటికైతే కాపీ రైట్ వస్తుంది అనేసి ఈ విధంగా అయితే మ్యూజిక్ లేకుండా అయితే మీకైతే పెట్టాల్సి వస్తుంది. బట్ మా బ్యాచ్ ఎవ్రీ వన్ కూడా డ్యాన్స్ వేస్తారనమాట. అంత ఇష్టం అందరికి డ్యాన్స్ బాగా వేస్తారని కాదు, డ్యాన్స్ వేయడం అంటే ఇంట్రెస్ట్ అనమాట. సో ఎలా వచ్చినా కూడా వేసేస్తారు. ఇంకా మా వాళ్ళు చూడండి బస్సులోంచి అయితే ఎలా చూస్తున్నారు వ్యూ అయితే, ఎందుకంటే మనకి గోకర్ణ నుంచి గోవాకి వెళ్ళే దారి మొత్తం సముద్రమే కనిపిస్తుంది అనమాట. ఆల్మోస్ట్ చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా ఆగి చూడాలనిపించే అంత అందంగా ఉందన్నమాట. ఎందుకంటే మొత్తం కొబ్బరి చెట్లు, ఇలా బీచ్, పెద్ద పెద్ద సముద్రం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. చాలా అందంగా ఉంది ఈ వ్యూ అయితే. సో మీరైతే అస్సలు మిస్ కాకండి. గోకర్ణ టు గోవా రూట్ అయితే చాలా అందంగా ఉంది.
సో గోకర్ణ టు గోవా వచ్చేసి 132 కిలోమీటర్సే ఉందన్నమాట. మేము ఒక 3 అవర్స్లో రీచ్ అయిపోతాం అనుకున్నాం. బట్ మాకు జర్నీ ఒక 6 అవర్స్ పైనే పట్టిందనమాట. ఎందుకంటే వే అనేది కొంచెం చిన్నగా ఉంది, ఇంకా మధ్యలో అడవిలోంచి వెళ్తాం కాబట్టి దండేలి ఫారెస్ట్ కలుస్తుంది కాబట్టి కొంచెం అయితే టైం పట్టిందనమాట. ఇక ఫైనల్గా అయితే గోవాకి రీచ్ అయిపోయాం. మనం గోవాకి రీచ్ అయ్యే ముందు మనకు ఫస్ట్ ఫస్ట్ కనిపించేది ఈ కేబుల్ బ్రిడ్జే కదండి. ఇదైతే ఎంత అందంగా ఉందంటే దీన్ని చూసుకుంటా అలా వెళ్ళిపోయాం అనమాట అందరం. సో బస్సులో కూర్చున్న వాళ్ళందరూ ఇలా నిలబడి అయితే చూసారనమాట. చాలా అందంగా ఉంది ఈ కేబుల్ బ్రిడ్జ్ అయితే. కింద అయితే మొత్తం బ్యాక్ వాటర్ ఉంటుంది, అందులో మొత్తం క్యాసినోస్ ఇంకా క్రూజ్ షిప్స్ అయితే అందులో అయితే తిరుగుతూ ఉంటాయి అనమాట. సో మేమైతే ఒకరోజు క్రూజ్ కూడా ఎక్కాము. సో ఆ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా వాచ్ చేయండి. సో ఫైనల్గా మేము చూడండి ఎలా కూర్చున్నామో, ఇంకా ఎంత టైం పడుతుంది, ఎంతసేపు పడుతుందిరా నాయన అన్నట్లు ఇక కూర్చున్నాం అనమాట. లాస్ట్కి వచ్చేసరికి అయితే ఓపిక అందరికీ ఓపిక అయిపోయింది అనమాట.
ఓ అదేనా బిగ్?
అగ్గో మధ్యలో వచ్చింది చూడు, అదొకటి. యువతలు ఇంకొంటాయి, ఇంకా ఉంటాయి చాలా.
ఇప్పుడు అది బిగ్ డాడీ అనా వేరేదా?
అది వెళ్తున్నా రెండు రెండు
ఇటు కూడా ఒకటి ఉంది.
లేదు లేదు, రెండంటే ఉంటాయి.
కేరళ టైప్ అయితే.
నైట్ టైమ్స్ బాగా లైట్లు వెలుగుతాయని బాగా అర్థమైంది.
సో ఫైనల్గా మేము తీసుకున్న రిసార్ట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇదైతే పర్రాలో ఉంది, జిఆర్ స్టేస్ నార్జీ రెసిడెన్సీ అనమాట. చాలా బాగుంది. మీకు కావాలి అంటే ఈ రిసార్ట్ గురించి అయితే కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను, ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఫైనల్గా అయితే లోపలికి ఎంటర్ అవుతూనే మనకైతే ఒక పాతకాలం ఇల్లు లాగా అనిపించింది అనమాట. లుక్ వైజ్ అయితే చాలా అద్భుతంగా ఉంది, ఫొటోస్ కూడా బాగుంది. మొత్తం బుట్టలతోనే డిజైన్ డిజైన్ లాగా చేశారనమాట. సింపుల్ డిజైన్తో ఇల్లునంతా డెకరేషన్ చేశారనమాట. ఇక్కడ చూసారు కదా, పూల్ అయితే కొంచెం చిన్నగానే ఉంది, బట్ మేమందరం 31 మంది కూడా పట్టామన్నమాట. అంత అద్భుతంగా ఎంజాయ్ చేసాం ఈ పూల్లో అయితే. సో అనుకున్నంత చిన్నగా లేదు, చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో పూల్ ఏరియా చూడండి, పూల్ క్లోజ్ అని రాసింది, మొత్తం బుట్టలతో అయితే డెకరేషన్ చేశారనమాట. సో ఇంకా మనకి లోపలికి ఎంటర్ అవుతూనే ఫస్ట్ స్టార్టింగే కిచెన్ అయితే కనిపిస్తుంది అనమాట. కిచెన్తో పాటు డైనింగ్ టేబుల్ వేసి ఉంటుంది. కిచెన్ కూడా చాలా పెద్దగా ఉంది. సో డైనింగ్ ఏరియా అంతా కూడా పెద్దగా ఉంది. మా వాళ్ళు చూడండి ఇక అన్ని సరుకులు అయితే కిందకి దించారు. ఆల్మోస్ట్ అప్పుడు టైం వచ్చేసి 12 దాకా అవుతుంది అనమాట. ఇంకా ఆకలి అవుతుంది కాబట్టి మా వాళ్ళు అయితే వంటకైతే రెడీ చేస్తున్నారు. ఇక్కడ మా అత్తయ్య అయితే ఈ గ్యాస్ పనిచేస్తున్నా అని అడుగుతుంది. ఈ గ్యాస్ వచ్చేసి వాళ్ళు ఇచ్చారనమాట ఆ హోటల్లో. సో మేమైతే గ్యాస్ అక్కడైతే రెంట్కి తీసుకున్నాం అనమాట. ఒక స్టవ్ మాత్రం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం. ఇది వచ్చేసి సిట్టింగ్ ఏరియా అనమాట. చూడండి, హాల్ నుంచి వన్ సైడ్ ఉంటుంది అనమాట సిట్టింగ్ ఏరియా. మనకి పెద్ద టీవీ వచ్చింది, సోఫా వచ్చింది, చాలా అద్భుతంగా ఉంది సిట్టింగ్ ఏరియా. డిజైన్స్ చూస్తే మనకి సైడ్ వాల్ డిజైన్స్ అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. చిన్న చిన్న కార్పెట్స్ వేసేసి చాలా అందంగా ఉంది. సో ఇంకా హాల్ నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంటుంది. మొత్తం కింద అయితే 5 బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క బెడ్రూమ్ కూడా చాలా అందంగా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న సింపుల్ డెకరేషన్తో ఒక బెడ్ వేసేసి చాలా అద్భుతంగా అయితే చేశారనమాట. మనకి ఒక్కొక్క దానికైతే ఒక్కొక్క కబ్బోర్డ్ అయితే ఇచ్చారు. మాకైతే ఫుల్ సాటిస్ఫైడ్ అండి. ఈ రూమ్స్ కానీ, ఈ వాష్రూమ్స్ కానీ, ఎవ్రీథింగ్ ఈ హోటల్ అయితే చాలా అంటే చాలా సాటిస్ఫైడ్. ఇక్కడైతే వాష్ ఏరియా కూడా ఉంది. ఇంకా సో వాష్ ఏరియాకి ఆపోజిట్లోనే ఇంకొక బెడ్రూమ్ వస్తుంది కింద.
ఓ దీంట్లో బీరువా కూడా ఉంది.
వాల్ పెయింట్స్ చాలా బాగున్నాయి. అదే పెయింట్ కాదు, ఇది డిజైన్స్. ఇది బ్యాగ్లు. సో ఇంకా ఒక్కొక్క రూమ్లో ఎన్ని లగేజ్లు ఉన్నాయో చూసారు కదండి. ఒక్కొక్క రూమ్కి వాష్రూమ్ వచ్చేసి అవుట్ సైడ్ ఇచ్చారనమాట. అవుట్ సైడ్ అంటే బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మన రూమ్ పక్కనే ఉంటుంది, అటాచ్డ్ బాత్రూమ్ కాదనమాట. సో ఒక్క రూమ్కి మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఈ యొక్క బెడ్రూమ్ ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్ కూడా చాలా పెద్దగా ఉంది. సో మనం ఒక బెడ్ మీద ఇద్దరు పడుకోవచ్చు. కింద కూడా మనకు కావాలంటే ఎక్స్ట్రా బెడ్స్ ఇస్తారనమాట కింద పడుకోవడానికి. మేమైతే ఒక్కొక్క రూమ్కి 4 4 మెంబర్స్ లాగా అలాట్ చేసుకున్నాం అనమాట. మొత్తం 7 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇంకా 7 బెడ్రూమ్స్లో 4 4 మెంబర్స్ ఉండేటట్లయితే ఈ విధంగా మేము సెట్ చేసుకున్నాం అనమాట. ఎక్స్ట్రా బెడ్స్ కావాలంటే వాళ్ళకి ఎక్స్ట్రా బెడ్స్ అయితే ఇచ్చారు. మాకు పర్ డేకి ఇది వచ్చేసి 16,000 పడింది అనమాట. మొత్తం 3 డేస్ ఉన్నాము. పర్ డేకి 16,000 పడింది అమౌంట్ అయితే. ఇది వచ్చేసి ఫోర్త్ బెడ్రూమ్ అనమాట. సో దీంట్లో కూడా బెడ్ బాగుంది. దీనికి ఒక్కదానికి మాత్రం అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఎవ్రీ రూమ్కి మనకి ఏసీ కూడా వస్తుంది అనమాట. సో ఎవ్రీథింగ్ అయితే చాలా బాగుంది. సో మనమైతే 5 స్టార్ రేటింగ్ ఇచ్చేయచ్చు దీనికైతే. మేమైతే అంత బాగా నచ్చింది, ఎందుకంటే పెద్ద ఫ్యామిలీకి ఇలాంటి రిసార్ట్స్ అయితే అద్భుతంగా ఉంటాయి. ఇక చూడండి, మా అత్తయ్య అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా మిగిలిన మా గ్యాంగ్ అంతా, పిల్ల గ్యాంగ్ అంతా ఫస్ట్ అయితే పూల్లో దూకేశారనమాట. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ అనమాట. పూల్ అంటే ఇక ఆగరు కదా పిల్లలందరూ. సో ఇంకా మా వాళ్ళు చిన్న చిన్న పిల్లలకైతే ఇలా లైఫ్ జాకెట్స్ కూడా కొన్నాం అనమాట. సో ఇంకా వేసుకొని దిగితే కొంచెం సేఫ్టీగా ఉంటుంది అనేసి ఇలా లైఫ్ జాకెట్స్ కూడా వేసేసుకున్నారు పిల్లలందరూ. సో ఇంకా మేమైతే 1 by 1 అయితే పూల్లోకి అయితే దిగుతున్నాము.
నెక్స్ట్ కొందామన్నాను.
సో ఇంక ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు అయితే వంట స్టార్ట్ చేశారు. అప్పటికే 12 అవుతుంది, ఆకలేస్తుంది కాబట్టి ఫస్ట్ లేడీస్ అందరూ అయితే వంట స్టార్ట్ చేశారు. ఇంకా నేనైతే పైన ఉన్న రూమ్స్ చూపించడానికి అయితే పైకి ఎక్కుతున్నాను అనమాట. సో ఇంకా మనకి ఏంటంటే సైడ్ నుంచి మెట్లు అయితే ఉంటాయన్నమాట. ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక దీంట్లో రాగానే దీంట్లో కూడా 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, ఒక హాల్ ఉంది, ఒక డైనింగ్ హాల్ కూడా ఉందన్నమాట. చూడండి ఈ బెడ్రూమ్, దీనికి మంచిగా మిర్రర్ ఇచ్చారు, బట్టలు ఆరేసుకోవడానికి అన్ని ఇచ్చారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అనమాట. సో ఇది కంప్లీట్గా ఒక హౌస్ లాగానే ఉంటుంది. సో దీంట్లోంచే మళ్ళీ పైకి మెట్లు ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి పెంట్ హౌస్. సో ఇంకా ఇది కూడా మనకి సింగిల్ బెడ్రూమ్ అనమాట. కాకపోతే ఇది చాలా అంటే చాలా పెద్దగా ఉంది, చాలా లుక్ వైజ్ చాలా బాగుంటుంది అనమాట. ఒక నలుగురున్న ఐదుగురున్న సింగిల్ ఫ్యామిలీకి అయితే అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా, పెద్ద బెడ్రూమ్ ఇచ్చారు, మంచిగా వాల్ చుట్టూ అయితే ఫుల్ డెకరేట్ చేశారు. ఒక సోఫా కమ్ బెడ్ కూడా ఉంది దీంట్లో అయితే. ఇదైతే కాకపోతే పెంట్ హౌస్ పైన ఉంటుంది. సో దీంట్లో అయితే ఒక 10 మంది దాకా అడ్జస్ట్ అవ్వచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే మేము ఇలా రూమ్స్ చేసి తీసుకున్నాం. చూసారు కదా, డూప్లెక్స్ లాగా ఉంది, లోపల నుంచి ఎలా మెట్లు దిగుతున్నానో. సో ఫస్ట్ ఫ్లోర్కి పెంట్ హౌస్కి మాత్రం ఇలా డూప్లెక్స్ లాగా మనకు ఉంటుంది. కింద నుంచి వచ్చేసి సైడ్ నుంచి అయితే మెట్లు ఉంటాయన్నమాట. సో ఇంకా వంటలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. మా జెంట్స్ అందరు బయటకు వెళ్ళేసి కొంతమంది మంచిగా చికెన్ తలకాయ అవి తేయడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా స్విమ్ చేసే వాళ్ళైతే స్విమ్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా వీడియో అయితే తీసాను నేనైతే, బిల్డింగ్ అంతా వీడియో అయితే తీసాను రిసార్ట్ని. ఇంకా నేనైతే నీళ్ళలోకి అయితే దిగుతున్నాను అనమాట, పూల్లోకి. ఇంకా ఫుల్ ఎగ్జైటింగ్గా ఉంది, నేను కూడా స్విమ్ చేయాలి. అంతసేపు వీడియో తీస్తున్నా కాబట్టి స్విమ్ చేయలేదన్నమాట. ఎప్పుడెప్పుడు దిగుదామా అన్నట్లుంది. ఫైనల్గా అయితే స్విమ్మింగ్ చేయడానికి అయితే లోపలికి అయితే దిగాను. యాక్చువల్గా నాకైతే స్విమ్మింగ్ లైట్గా వచ్చనమాట. ఉన్న 3 డేస్లో అయితే పర్ఫెక్ట్గా స్విమ్మింగ్ అయితే నేర్చుకున్నాను.
సో ఇంకా మా వాళ్ళు రాగానే కొంతమంది బయటికి వెళ్ళేసి మంచిగా చికెన్ తలకాయ అయితే తీసుకొని వచ్చారన్నమాట. ఇక్కడ 4 kgs chicken తీసుకొచ్చారు. మంచిగా చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఇక పక్కన లేడీస్ అయితే మా అత్తయ్య వీళ్ళందరూ అయితే మంచిగా కొత్తిమీర పుదీనాలు ఎవరి పని వాళ్ళేనండి, ఒక్కళ్ళు కూడా పని చేయకుండా ఉండరన్నమాట. మా వాళ్ళు పనికి పని, ఎంజాయ్కి ఎంజాయ్ అనమాట. ఇక్కడ వచ్చేసి తలకాయనైతే క్లీన్ చేస్తుంది అనమాట నీట్గా. ఇక ఫైనల్గా అంత వంటలు అయితే అయిపోయాయి. ఇంకా మా వాళ్ళు పెద్దవాళ్ళందరూ అయితే సిట్టింగ్ వేసారు, జెంట్స్ అందరూ. సో ఇక్కడ చూడండి మంచిగా ఒక హోటల్లో ఉన్నట్లే ఉందన్నమాట. అన్ని సెట్ చేసుకున్నారు, చక్కగా కూర్చొని అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట.
ఒక్కడే కొడుతుండే, ఎవరు రావట్లేదు.
ఇక్కడైతే మా అమ్మ అయితే అందరికీ అన్నం అయితే వడ్డిస్తుంది అనమాట. ఇంకా సిట్టింగ్ వేసే వాళ్ళు సిట్టింగ్ వేసారు, తినే వాళ్ళు అయితే తింటున్నాము. ఇక్కడ మా బాబాయ్ ఒకడైతే పూల్లో ఉన్నాడు అనమాట. ఇంకా మా నాన్న కూడా దిగుతుండు. ఇంకా ఫస్ట్ అయితే పిల్లల బ్యాచ్ అంతా పూల్లో ఎంజాయ్ చేసి పైకి వచ్చామన్నమాట. ఇక తర్వాత మా పెద్దవాళ్ళ బ్యాచ్ అంతా దిగింది అనమాట. ఎందుకంటే పాపం వీళ్ళు వంటలు చేసి కొంతమంది జెంట్స్ అయితే సిట్టింగ్ వేసి కొంచెం టైం పట్టింది కదా. సో దాని తర్వాత అప్పుడైతే వీళ్ళైతే పూల్లోకి దిగారు. ఇంకా వీళ్ళు చేసిన ఎంజాయ్ అయితే మేము కూడా చేయలేకపోయాం అనమాట. అంత బాగా ఎంజాయ్ చేశారు. అన్ని రకాల ఆటలు పాటలు పాడుకుంటూ అయితే ఫుల్గా ఎగురుకుంటా ఎగురుకుంటూ అయితే ఆడుకున్నారనమాట. మేము అనుకున్నాం అప్పుడు మేము అనవసరంగా ముందు దిగాం, వెళ్తా దిగలేదు అనేసి. సో ఫైనల్గా ఎంజాయ్మెంట్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారా అయితే కామెంట్ చేయండి తప్పకుండా. సో
చుట్టూ తిరగండి, చుట్టూ.
ఏమక్క ఓ ఇదిగో.
సో ఫైనల్గా గ్యాంగ్ అంతా రెడీ అయిపోయి బాగా బీచ్కి అయితే బయలుదేరిపోయాం అనమాట. సో అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 7 o'clock అయింది. సో ముందే బయలుదేరదాం అనుకున్నాం, కానీ అప్పుడు ఫుల్ వర్షం వచ్చింది అనమాట. దానివల్ల రోడ్లు చూసారు కదా, తడి తడిగానే ఉన్నాయి కదా. ఇంకా ఫైనల్గా మా బ్యాచ్ అంతా బస్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నారు. మేము తీసుకున్న రిసార్ట్కి బస్కి వచ్చేసి ఒక 100 మీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. కొంచెం అక్కడ వరకు వాక్ చేసుకుంటా వచ్చేసి అయితే బస్ అయితే ఎక్కాలన్నమాట. సో ఆ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుంది, బస్సు కూడా చాలా కన్వీనియంట్గా అనిపించింది అనమాట. ఇక ఫైనల్గా 1 by 1 అయితే ఇలా అయితే బస్సు ఎక్కుతున్నాం.
ఓకే, రేపటి నుంచి రూల్స్ అండ్ రెగ్యులేషన్.
అంతే. చెప్పులు చెప్పులు అంత ఫ్రంట్ ఇవ్వండి.
తక్క తక్క ఎక్కాలా పిల్లగాళ్ళు.
సప్పుడు కావాలి తక్క తక్కని.
ఏంది ముసలోళ్ళు ఎక్కినట్టు ఎక్కుతారు?
మళ్ళీ గట్టిగా గోయింగ్ టు బాగా బీచ్.
అనమ్మా ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
సో ఫైనల్గా బాగా బీచ్కి అయితే రీచ్ అయిపోయాం అనమాట. మా వాళ్ళు చాలామంది గోవా చూడలేదనమాట. వాళ్ళైతే ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఎందుకంటే నేను ఆల్రెడీ బాగా బీచ్ మస్తు ఉంటుంది, అక్కడ డ్యాన్స్లు వేయడానికి కన్వెంట్గా ఉంటుంది, ఇంకేంటి మంచి బీచ్ ఉంటుంది, నైట్ టైం వస్తే ఫుల్ లైటింగ్స్ అనేసి ఓ చాలా చెప్పామన్నమాట. నిజంగానే బాగా బీచ్ అయితే చాలా బాగుంటుంది, ఎవ్రీ వన్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో ఫైనల్గా అయితే లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం అనమాట. ఇంక వెళ్ళేటప్పుడు చూస్తే మనకు అక్కడైతే చాలా వరకు బార్ అండ్ రెస్టారెంట్స్ ఉంటాయి, ఇంకా డ్యాన్స్ ఇవన్నీ ఉంటాయి కదా మనకి పబ్ టైప్లో మంచిగా మ్యూజిక్ అవన్నీ పెట్టి డ్యాన్స్లు అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం ఎంజాయ్ మూడ్ అయితే వస్తుంది అనమాట. ఇక మా వాళ్ళు అయితే ముందు ముందే డ్యాన్స్లు వేసుకుంటూ అయితే లోపలికి అయితే వెళ్తున్నారు అనమాట. సో అయితే వెళ్తున్న దారంతా ఫుల్ మ్యూజిక్లు అనమాట. నేను రియల్ మ్యూజిక్ పెడితే నాకు కాపీ రైట్ వస్తుందన్న ఉద్దేశంతో అయితే ఇప్పుడు అయితే యాడ్ చేయట్లేదు. బట్ ఆ మ్యూజిక్ వింటేనే యాక్చువల్గా ఈ వీడియో అంతా బాగుంటుంది. బట్ నేనైతే నార్మల్ వీడియో అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, మనకి బాగా బీచ్ రాగానే ఈ లవ్ షేప్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఫొటోస్ దిగడానికి అయితే అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడైతే ఎన్ని ఫొటోస్ తీసుకున్నామో మా గ్యాంగ్ అందరం కలిసి. ఇక్కడైతే ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంటే ఆ రెస్టారెంట్ లోపల అయితే డ్యాన్స్ అంతా మ్యూజిక్ పెట్టారనమాట. ఇంకా దాని లోపలికి వెళ్ళి డ్యాన్స్ చేద్దాం అనేసి మా గ్యాంగ్ అంతా చూస్తున్నాం. ఇంకా ఫైనల్గా అయితే డ్యాన్స్ మూడ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక ఆల్మోస్ట్ ఆల్ ఒక 2 అవర్స్ డ్యాన్స్ చేసామండి అందరం కలిసి. మేము ఒక్కళ్ళమే కాదు, పిల్లలు ఒక్కళ్ళే కాదు, పెద్దలు మా వాళ్ళు కూడా ఎవ్రీ వన్ అయితే ఎంజాయ్ చేశారు చక్కగా. మొత్తం అక్కడ సరౌండింగ్స్ అంతా మా బ్యాచే ఉన్నారు. ఎందుకంటే 31 మెంబర్స్ అంటే ఇంకా ఆల్మోస్ట్ ఆల్ నిండిపోతుంది కదా. సో ఇంకా అక్కడంతా మేమే ఉన్నాం అనమాట. ఫుల్గా అంటే ఫుల్ ఎగిరాము. ఇంకా మా డ్యాన్స్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. అంటే మా డ్యాన్స్ అయితే అద్భుతంగా ఉంటుందని ఏం చెప్పను, బట్ ఎగరడం అంటే డ్యాన్స్ వేయడం అంటే మాకు బేసిక్గా ఇష్టం అనమాట. సో ఎలా డ్యాన్స్ వేసినా సరే డ్యాన్స్ వేయడం అంటే చాలా ఇష్టం. సో అందుకే ఎవ్రీ వన్ అయితే మా ఇంట్లో అయితే ఫుల్గా డ్యాన్స్లు వేస్తాం. ఈ దీనికి అనే కాదు, ఏ ఫంక్షన్ జరిగినా కూడా, చిన్న ఫంక్షన్ పెద్ద ఫంక్షన్ అయినా సరే మేమే పాటలు పెట్టుకునేసి ఎవ్రీ వన్ అయితే కంపల్సరీగా డ్యాన్స్ వేస్తారు.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
సో ఫైనల్గా డ్యాన్స్ వేసేసి ఇంకా బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా బీచ్కి వెళ్ళేటప్పుడు మనకైతే కంప్లీట్గా ఇలా టేబుల్స్ వేసేసి మంచి డైనింగ్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఎంత బాగుంటుందంటే అక్కడ కొంతసేపు కూర్చొని ప్రశాంతంగా రిలీఫ్గా కూర్చోవాలనిపిస్తుంది అనమాట.
అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి. కాకపోతే కాస్ట్ అయితే అద్రిపోతుంటుంది మనకి. అక్కడ బయట దొరికే ఈ రెస్టారెంట్స్లో అంటే ఇక్కడ పెట్టిన డైనింగ్ దగ్గర తీసుకుంటే మాత్రం ఫుల్ కాస్ట్ ఉంటుంది. కాకపోతే ఒకరోజు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనుకున్న వాళ్ళైతే చేయొచ్చు అనమాట. ఇక ఫైనల్గా అయితే బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. సో ఇంకా నైట్ వ్యూ అయితే చాలా బాగుంది బీచ్ దగ్గర అయితే. ఆ అలల సౌండ్, అక్కడ వచ్చే వెనక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా అంటే అద్భుతం అంటే అద్భుతం అని చెప్పాల్సిందే, అంత బాగుంటుంది బాగా బీచ్లో అయితే ఇంత. సో ఇదివరకు రోజుల్లో అయితే చాలా మంది అనేవాళ్ళు గోవాకి ఫ్యామిలీతో వెళ్ళొద్దు, పెద్దవాళ్ళతో వెళ్ళొద్దు అనేసి. బట్ ఫ్యామిలీతో పెద్దవాళ్ళతో వెళ్తేనే ఆ ఎంజాయ్మెంట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే బాగా అంటే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఫస్ట్ డే గోవాలో అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫుల్గా డ్యాన్స్లు వేసేసి మరీ ఎంజాయ్ చేశారనమాట. సో ఇంకా నా నెక్స్ట్ వీడియోస్ వచ్చేసి సెకండ్ డే గోవాలో ఎలా స్పెండ్ చేసాం అండ్ ఎక్కడెక్కడికి తిరిగాము అండ్ ఎంత పేమెంట్ అయింది మాకు అనేసి ఫుల్ వీడియోస్ అయితే వన్ బై వన్ వస్తాయి, తప్పకుండా వాచ్ చేయండి. సో ఇంతకీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.
Cab ఉంది ఆల్రెడీ, క్యాబ్ వేసుకున్నా. రేపు రేపు క్యాబ్. హైదరాబాద్, హైదరాబాద్.